హాయ్ అండి, welcome back to my channel. పప్పులో ఆకుకూరలతో సమానంగా పోటీ పడే పుదీనా పప్పునైతే ఈరోజు వీడియోలో చూసేద్దామండి. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? ఈ పప్పును ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు వరకు కందిపప్పునైతే తీసుకోవాలి. ఈ పప్పుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగిన తర్వాత ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదండి, దానికి రెండు కప్పుల వరకు కూడా వాటర్ని పోసుకుని ఇందులోకి చిటికెడి పసుపును వేసి కుక్కర్ మూత పెట్టేసుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా పప్పుని ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పుదీనా ఆకుల్ని తీసుకుని ఈ పుదీనా ఆకుల్ని కూడా వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పప్పుని తీసుకుని పప్పుని కొద్దిగా పప్పు గుత్తుతో కానీ మ్యాషర్తో కానీ చక్కగా కలుపుకున్న తరువాత ఇందులోకి తగినంత వాటర్ని పోసుకుంటూ పప్పును పూర్తిగా కలుపుకుని పక్కన పెట్టుకుని పోపునైతే రెడీ చేసేసుకుందాం. కడాయిని పెట్టుకుని కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా అందులో వేసేసుకుని దోరగా వేయించాలి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా వేయించిన ఈ పోపులోకి మనము పుదీనా ఆకుల్ని కూడా వేసుకుని పుదీనా ఆకులు మగ్గిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పుని అందులోకి వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న సమయంలో ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మరొక రెండు నిమిషాలు ఉడికించినట్లయితే రుచికరమైన పుదీనా ఫ్లేవర్తో కమ్మటి పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వేడివేడి పప్పులోకి కాస్త నెయ్యి తగిలించి తిన్నామంటే ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు. ఇంత రుచికరమైన పుదీనా పప్పుని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.